ఏసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో యెహోవా న్యాయపీఠము పక్షమున ఒక దేవుని న్యాయాధికారిగా, అది ఇంగ్లీష్లో ఏమంటారంటే గాడ్స్ జ్యుడిషియల్ ఆఫీసర్. మరి ఈ ప్రపంచానికి ఈ వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఏసుక్రీస్తు అందరికీ ప్రభువు, కులమత భేదాలు ఇందులో లేవు, కులమత భేదాలు లేవు. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్త వినండి. ఆ క్రైస్తవులారా, మీరు కూడా చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే ఈ వీడియో దేనికి దేవుడు బయలుపరిచాడంటే, ఈ మత కలహాల వల్ల చాలామంది నరుక్కుంటూ నరుక్కుంటూ చనిపోతున్నారు. ఈ మతం ఎక్కడి నుండి వచ్చింది? ఇది కేవలము ప్రజల్లో నుండి ఈ మతం వచ్చిందండి. ఎవరో సృష్టించలేదు, ప్రజల్లోనే సృష్టి ప్రజలే సృష్టించారు ఈ మతాలని మతాల్ని. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, ఈ వీడియో వీడియోని చాలా జాగ్రత్త వినమని దేవుని న్యాయాధికారిగా నేను తెలియపరుస్తున్నాను. చూడండి, ఏసుక్రీస్తు అందరికీ ప్రభువే. కంపల్సరిగా ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని మరి దేవుని న్యాయాధికారిగా మరి మేము మనవి చేస్తున్నాను. చూడండి ప్రియమైన ప్రజలారా, మరి ఈ వీడియో ఏసుక్రీస్తు అందరికీ ప్రభు, ఇది బైబిల్లో ఉన్న సత్యమండి. ఎందుకంటే చాలామంది క్రిస్టియన్స్ వాళ్ళు, చాలామంది మరి క్రైస్తవ వాళ్ళు చాలామంది ఉన్నారు, దేవుని బిడ్డలు. వాళ్ళు బైబిల్ చదివి చదివి ఈ వచనాన్ని మర్చిపోయారని నేను అనుకుంటున్నాను. ఈ వచనాన్ని మర్చిపోయారు కనుక ఈ వచనం బట్టి చాలామంది ఏం చేశారంటే మత కలహాలు, చాలామంది క్రైస్తవుల్లో కూడా మత కలహాలు తీసుకొచ్చారు. ఈ మత కలహాల వల్ల, ఈ మత భేదాల వల్ల ఏమైందంటే చాలామందికి ప్రమాదాలు ప్రమాదాలు జారీ ప్రమాదాలు వచ్చినాయి. చాలామంది కూడా ఈ మత కలహాల వల్ల కూడా చాలామంది చచ్చిపోయారు క్రైస్తవుల్లో కూడా.
నేను చెప్తున్నాను ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. దేవుని సేవకులారా, క్రైస్తవులారా, చాలా జాగ్రత్తగా వినండి. ఈ మత కలహాలు అవసరం లేదు. ప్రభు యేసుక్రీస్తు వారే అందరికీ ప్రభువుగా అపోస్తలుడైన పౌలు ఈ విషయాన్ని మరి బైబిల్లో రూఢిగా తెలియపరుస్తున్నాడు. కాబట్టి అపోస్తలుడైన పౌలు మరి ప-, పదో అధ్యాయము, అపోస్తుల కార్యము పదో అధ్యాయము ముప్పై ఆరో వచనంలోనికి, ఈ వచనంలోనికి వెళ్తే దేవుడే స్వయంగా నేను అందరికీ ప్రభువుగా ఉన్నాను అంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువుగా ఉన్నాడు అంటే పద్దెనిమిది భాషలు ఉన్నాయి. పద్దె మరి కులాలు మరి ఎన్ని కులాలు ఉన్నాయి నాకు తెలియదు, కానీ మరి పద్దెనిమిది భాషలు ఉన్నాయని కూడా మరి గూగుల్లో కొడితే పద్దెనిమిది పద్దెనిమిది భాషలట. అంటే దేవుడు అన్ని కులాలకు కూడా ఆయన ప్రభువుగానే ఉన్నాడు. కానీ చాలామంది ఈ మత కలహాలు తీసుకొచ్చిన వాళ్ళు చాలామంది కూడా ఈ వీడియో చాలా జాగ్రత్తగా చక్కగా ఆలకించమని నేను దేవుణ్ణి అధికారిగా మనం చేస్తున్నాను. చూడండి ప్రియమైన ప్రజలారా, మరి దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఇక్కడ బైబిల్లో ఏముందంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, కులమత భేదాలు లేవు, ఒకటో పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ప్రభు యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునే ఉన్నాను. అది యోహాను సువార్త మరి పద్నాలుగు అధ్యాయము ఆరో వచనంలో ఈ పాయింట్ రాయబడి ఉంది, ఈ వాక్యము రాయబడి ఉంది. దేవుడే మార్గము, ఆయనే సత్యము, ఆయనే జీవము, నా నా తప్ప వేరొకడు వేరొకడు నా తండ్రి వద్దకి రాలేడు, రాజాలడు అని కూడా బైబిల్ వాక్యము చాలా స్పష్టంగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మరి ఏ మతాన్ని కూడా మనం దూషించకూడదు. ఈ బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుంది? యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయినప్పుడు మనము కూడా, నేను కూడా ఇప్పటి వరకు కూడా నేను కూడా ఇప్పటి వరకు ఏ మా ఏ మతాన్ని కూడా నేను దూషించలేదండి. ఎందుకంటే ఇప్పుడు కూడా నేను హిందూ ధర్మాన్ని గౌరవిస్తా, హిందూ ధర్మాన్ని నేను గౌరవిస్తాను, కానీ ఆ హిందూ ధర్మంలో ఉన్న క్రియలు మాత్రం నేను పాటించనండి. నాకు అవసరం లేదు, ఆ క్రియలు పాటించే అవసరమే నాకు లేదు. ఒక సమయంలో నేను పాటించాను, ఒక సమయంలో నా హిందూ ధర్మం చేసిన పనులన్నీ కూడా పాటించాను, పనులు కూడా చేశాను. కానీ ఇప్పుడు నేను యేసుక్రీస్తు నమ్ముకున్నాను కాబట్టి హిందూ ధర్మాన్ని గౌరవిస్తాను తప్ప నేను నమ్ముకోను, గౌరవిస్తాను, హిందూ ధర్మాన్ని గౌరవిస్తాను. రెండోది, హిందూ ధర్మంలో ఉన్న పనులు మాత్రం నేను చేయను. ఇది హండ్రెడ్ పర్సెంట్గా నేను చెప్తున్నాను. ప్రియమైన ప్రజలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఎవరి దేవుడు వాళ్ళకే గొప్ప. ఇప్పుడు ఎవరి దేవుడు వాళ్ళకే గొప్ప. ఇప్పుడు నా ఏ యేసుక్రీస్తు నాకు ఒకే ఒక దేవుడు, నాకు గొప్ప. అల్లా దేవుడు అల్లా దేవుడు ముస్లింల వాళ్ళకి గొప్ప చెప్తున్నాను.
తర్వాత ఇంకొకటి, హిందూ హిందూ దేవుడు హిందువులు గొప్ప, హిందూ దేవుళ్ళు హిందువులకి గొప్ప, అంతే. ఒక దేవుడు ఒక ఒక దేవుడు ఒక దేవుణ్ణి విమర్శించుకోకూడదు దయచేసి. ఇక్కడ బైబిల్ వాక్యమే చదివిస్తుంది ఏంటి? ఏసుక్రీస్తు అందరికీ ప్రభువు కాబట్టి మనము ఏ ఏ ఏ మతాన్ని కూడా మనం దూషించిన అధికారం లేదు. ఏ మతాన్ని కూడా మనం దూషించే అధికారము మన చేతుల్లో లేదు, మనకు లేదు అధికారం. ప్రభు యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు అయినప్పుడు మనం కూడా అన్ని కులాలని గౌరవించాలి. ఒకవేళ వాళ్ళు అన్ని కులాలు మనం గౌరవించాలి. కానీ ఎవరైనా సరే ఎగ్జాంపుల్ ఉదాహరణకి ఎవరైనా సరే యేసుక్రీ మేము యేసే నమ్ముకుంటామయ్యా, సేవకులారా మీకే నేను చెప్తున్నాను, ఎవరైనా సరే మీ సంఘానికి వచ్చి మన సంఘానికి వచ్చి యేసుక్రీస్తు మరి యేసు ప్రభుని మేము నమ్ముకోవాలనుకుంటున్నామయ్యా అనుకున్నట్టు నమ్ముకోవచ్చు. ఇందులో భయపెట్టే అవకాశం లేదు, ఫోర్స్ చేసే అవకాశం లేదు. అర్థమవుతుంది కదా? బాధ పెట్టే అవకాశం లేదు, ఫోర్స్ చేసే అవకాశం లేదు. కాబట్టి వాళ్ళు నమ్ముకున్న ఒకటే, నమ్మకపోయినా ఒకటే. కానీ బైబిల్ వాక్యం ఏం చదివిస్తుందంటే నమ్మితే పరలోకం చేరుకుంటారు. ఒక విశ్వాసంతో ఉంటేనే వాళ్ళు నమ్ముకున్న వాళ్ళు పరలోకం చేరుకుంటారు. ఎందుకంటే వాళ్ళు విశ్వాసంతో ఈ భూలోకంలో నమ్మకంగా బతికితేనే పరలోకంలో చేరుకుంటారు. వాళ్ళు దేవుని దగ్గర వెయ్యి తరముల వరకు ఉంటారు. లేదు నమ్మకపోయిన వాళ్ళు నరకంలోనే వాళ్ళు వెళ్తారని బైబిల్ వాక్యం తేటగా చెప్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగానండి. అందుకే ఎవరు ఎవరిని కూడా మనము ఎక్కువగా బాధ పెట్టే అవకాశాలు కూడా లేవు. ఎవరైనా నమ్ముకోవాలనుకుంటే నమ్ముకోవచ్చు. ఇప్పుడు మేము నమ్మినా సంతోషిస్తాం, నమ్మకపోయినా సంతోషిస్తాము. ఎందుకంటే అది మా ధర్మం. ప్రభు యేసుక్రీస్తు వారు ప్రభు యేసుక్రీస్తు వారే ఆయనే చెప్పారు, నేను అందరికీ ప్రభువుగా ఉన్నానని. కాబట్టి మనం ఏ పట్టు వాళ్ళం? మనం మత దోష మత దోషం చేయడానికి నో I cannot, మత దోష అవకాశాలు లేవు అని చెప్తున్నా. ఒక దేవుని అధికారిగా నేను తెలియపరుస్తున్నా.